నేను కాదు, నాకంటే ముందు చాలామంది చేస్తారన్న.
లెవెన్ ఇయర్స్ ఫుల్ సాటిస్ఫాక్టరీతో ఉన్నారా నటుడిగా? ఈ లెవెన్ ఇయర్స్
ఫుల్ సాటిస్ఫై అన్న, అన్ని రకాలుగా సాటిస్ఫై.
బిగ్ బాస్లో బయటికి రావటం అనేది, ఆ, మధ్యలో బయటకు వచ్చారు, ఎన్టీఆర్ గారు బాగా సపోర్ట్ చేశారు.
అవునండి,
అంటే ఆ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, అంటే ఆ వచ్చేసాను, నేను ఉండలేకపోయాను, ఉంటే చివరి వరకు ఉంటే బాగుండేది అని చెప్పేసి ఆ ఫీలింగ్ ఉందా మీకు? అట్లాగే
గన్షాట్ అన్న. అంటే నాకు పోయినప్పుడు తెలియదు బిగ్ బాస్ అంటే. అంటే అంతకుముందు హిందీలో తమిళ్లో జరిగాయి, నేను ఎప్పుడు చూడలేదు అవి. సడన్గా మంచి అవకాశం వచ్చింది, అవకాశం వచ్చిన తర్వాత వెళ్ళా, అంత బాగానే ఉంది. కాకపోతే నా జీవన స్టైల్కి అందులో ఉన్నది నాకు ఎక్కువ రిచ్ ఎక్కువ రిచ్నెస్ అయిపోయింది అనమాట. ఎప్పుడో ఎండాకాలంలో కూలర్ వేసి వేసుకుని పడుకునే మనము సంటర్లేసి పెట్టి పొద్దుంటుండమంటే ఏముంటాము, అది మన వల్ల కాదు. కాకపోతే సంపూర్ణేష్ బాబు ఎంత అదృష్టమో, బిగ్ బాస్లోంచి నా అంతలో నేను అలా రావడం అనేది అది నా జీవితంలో దురదృష్టంగానే భావిస్తా. ఉంటే మీరు అన్నట్టుగా చాలా బయటకు వచ్చిన తర్వాత చాలామంది చాలా సీరియస్ అయ్యారు, ఏంటి అంటే అంత ఉందని నాకు అంత ఓన్ చేసుకున్నారని తెలియదు. అది చాలా బాధపడ్డా.
క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పెద్ద హీరోల సినిమాలు ఇవన్నీ మీకు మీరు ఆశించిన స్థాయిలో నాకు తెలిసి వచ్చి రాలేదు చెప్పాలంటే. మీరు ఆశించారా పెద్ద పెద్ద సినిమాలు చేయాలి, ఇంకా వస్తే బాగుంటుంది అని చెప్పి? ఇది మై మైండ్లో ఉండేదా, లేకపోతే వచ్చిన అవకాశాలని మనం సద్వినియోగం చేసుకుందామని రా?
ఉంటుందన్న. అంటే ఒక నటుడిగా చాలా సినిమాలలో చాలా క్యారెక్టర్లు చేయాలి, పెద్దవాళ్ళతో చేయాలి అనేది ఉంటుంది. బట్ అన్నీ కుదరాలి, ఆ అవకాశం రావాలి, వాళ్ళు మన గురించి ఒక క్యారెక్టర్ రాసుకోవాలి. అంటే నేను చాలాసార్లు కలిసినప్పుడు వెళ్ళినప్పుడు అడిగితే వాళ్ళు చెప్పేది ఒకటే, ఏ నువ్వు హీరో బాయ్ బాబు, నీకంటూ ఒక సపరేట్ ఇమేజ్ తెచ్చుకొని అంటే, బట్ నీ క్యారెక్టర్సే బాగుండాలి. ఏదో నేనేమనుకుంటా అంటే సరే ఎక్కడో నిలబెట్టినా సరే నేను చాలా హ్యాపీ సార్ ఒక చిన్న క్యారెక్టర్ అంటే, వాళ్ళు అంటారు వద్దు నాన్న అట్లా వద్దు, మంచి నీకు ఇచ్చే టైంకు మంచి క్యారెక్టర్ రాసి మంచి క్యారెక్టర్ ఇస్తామని అలా సాటిస్ఫై అవుతున్నా, సాటిస్ఫై చేస్తున్నారు.
సోషల్ మీడియా వచ్చిన కొత్తల్లో చాలా పాపులారిటీ వచ్చింది మీకే.
అవునండి.
మిమ్మల్ని ఇన్స్పైర్ చేసుకుని చాలామంది రకరకాలుగా ప్రయత్నాలు చేశారు, సక్సెస్ అయ్యారు, కొంతమంది ఫెయిల్యూర్ అయ్యారు. బట్ ఏంటి ఈ జర్నీ చూసుకుంటే కనుక సోషల్ మీడియా వల్ల ఏంటి?